Hi, very good morning. Welcome back to my Cryancreations channel. Thank you for watching. అదేవిధంగా నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం, కొత్త కొత్త స్కాలర్షిప్స్ కానీ జాబ్స్ కోసం నా ఛానల్ చూడండి. వీడియోస్ కొత్త వాళ్ళకి షేర్ చేయండి, అదే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ మేము ముందుకు వచ్చాను. ఈరోజు మనకు హైదరాబాద్లో ECILలో జాబ్స్ పడినాయి. సో మరి అవి దానికి ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, salary ఏంటి, ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఎన్ని రకాల జాబ్స్ ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి ఎగ్జామ్ ఫీ ఎంత, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుందా, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఏమైనా ఉందా అనే ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు నేను చెప్పింది అర్థమైపోతుంది. ఎవరైనా అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఉంటే అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సరే, మరి డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చు, ECIL హైదరాబాద్ ECILలో 115 ఉద్యోగాలు అన్నట్టు. సో మన హైదరాబాద్లో ఉన్నట్టు ECIL ఉంది కదా, అందులో 115 జాబ్స్ పడినాయి. హైదరాబాద్లోని అటామిక్ ఎనర్జీ విభాగానికి చెందిన Electronics Corporation of India Limited హైదరాబాద్తో పాటు పలు జోనల్లో కార్యాలయాలు పనిచేయటకు ఒప్పంద ప్రాతిపదికన 115 ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. చూడొచ్చు, 115 వేకెన్సీస్ ఉన్నాయి ఒప్పంద ప్రాతిపదికనట. సో మంచి కంపెనీ అన్నట్టు ECIL అనేది తెలుసు మీ అందరికీ, సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ. ఇందులో వచ్చేసి మనకు పోస్టులు ఖాళీలు ఏమేమి ఉన్నాయంటే ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి 20 ఉన్నాయి, టెక్నికల్ ఆఫీసర్ 53 ఉన్నాయి, junior technician grade 2, junior technician 42 ఉన్నాయి అన్నట్టు. సో మొత్తం పోస్టులనే 115 జాబ్స్ ఉన్నాయి ఇక్కడ. అర్హత ఏంటంటే సంబంధిత విభాగంలో ITI, BE, BTech ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్తున్నారు ఇక్కడ. సో మంచి ఛాన్స్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. నా స్మాల్ రిక్వెస్ట్ అందరికీ కూడా, నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నా సబ్స్క్రైబ్ చేసుకునే ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో కొత్త వాళ్ళకి షేర్ చేయండి. అన్ఎంప్లాయ్మెంట్ ఎవరు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సార్ అది క్వాలిఫికేషన్స్. జీతం ఎంత అంటే నెలకు ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్ట్కి అయితేనేమో 40,000 ఉంది నుంచి 55,000 వరకు. టెక్నికల్ ఆఫీసర్ దానికైతేనేమో 25,000 నుంచి 31,000 వరకు ఉంది. జూనియర్ టెక్నీషియన్ పోస్టులకు వచ్చేసి 22,528 నుంచి 27,258 రూపీస్ వరకు ఉంది. సో శాలరీస్ అయితే బాగున్నాయి మూడు పోస్టులకి, చూసుకోవచ్చు, ఎవ్వరు మిస్ అవ్వద్దు. దయచేసి కంపల్సరీ అప్లై చేసుకోండి మేబీ, ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉంటారో బీటెక్ చేసిన వాళ్ళ వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది. వయో పరిమితి అంటే ఏజ్ రిలాక్సేషన్స్ ఏమేమి ఉన్నాయి. పోస్టును అనుసరించి ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టుకు 33 అంటే ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్ట్ ఉంది కదా, దానికి 33 ఇయర్స్ ఉండాలి. టెక్నికల్ ఆఫీసర్ జూనియర్ టెక్నీషియన్ పోస్టులకు వచ్చేసి 30 ఏళ్ళు మించకూడదు. మిగతా రెండు పోస్టులకి అయితే 30 ఇయర్స్ దాటకూడదంట. ఇది రెండు ఏజ్ రిలాక్సేషన్ దాని విషయంలో.
ఎంపిక విధానం అంటే ఏ విధంగా ఉంటుంది? విద్యార్హత మార్కులు, పని అనుభవం, interview, merit list, document verification తదితర ఆధారంగా. సో మనకు వీళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తారంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి ప్లస్ వాళ్ళకు వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే పని అనుభవం. అదేవిధంగా నెక్స్ట్ ఇంటర్వ్యూ పెడతారంట. ఇంటర్వ్యూలో షార్ట్ లిస్ట్, మెరిట్ లిస్ట్ తీస్తారు. మెరిట్ లిస్ట్లో వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేస్తారు? డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాపర్గా వాళ్ళకు ఏమేమి చదువుకున్నారో, కరెక్ట్గా ఉన్నారా, ఎలిజిబిలిటీ లేదని వెరిఫికేషన్ ఆధారంగా వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారట. దరఖాస్తుల విధానం వచ్చేసి మనకు ఆన్లైన్లో ఉంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 8/8/2024. చెప్పాను కదండి, నాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇప్పుడే వీడియో చేస్తున్నాను నేను. ఈ రోజు వరకు లాస్ట్ డేట్ ఉంది, 5 గంటల వరకు అనుకుంటా. సో ఎవరన్నా ఉంటే కంపల్సరీ అప్లై చేసుకోండి, మిస్ అవ్వకండి. అప్లికేషన్ అంటే హైదరాబాద్ ECIL ఉంటే పెద్దల నోటిఫికేషన్ మీకు డైరెక్ట్ తెలుసు కదా, ECIL వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్ అక్కడ అప్లై చేసేయండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. లాస్ట్ డేట్ మాత్రం ఈ రోజు అన్నట్టు. దీనికి సంబంధించిన లింక్ ఏమైనా కావాలంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, hyderabadecil.com అని కొట్టిరనుకో ఆల్రెడీ అందులో వచ్చేస్తుంది మీకు. సో అక్కడ నుంచి అప్లై చేసుకోండి. Thank you for watching. నన్ను సపోర్ట్ చేయండి, అదేవిధంగా నా వీడియోస్ కొత్త వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.